ఈరోజు నుండే karthika masam ప్రారంభం. ఈ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడని కొన్ని పనుల గురించి తెలుసుకుందాం. ఈ karthika masam అనేది అన్ని మాసాల కన్నా ఎంతో విశిష్టమైనటువంటిది, ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొందినటువంటిది. ఈ గొప్ప మాసంలో ఎవరైతే ఈ పనులు చేస్తారో అలాంటి వారిపై పరమశివుడు ఆగ్రహిస్తాడు. karthika masam మొత్తం కూడా కొన్ని పనులు చేస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, kotiswarulu అవగలుగుతారు. ఈ karthika masam యొక్క విశిష్టత ఏమిటి అంటే ముఖ్యంగా దీపాలు వెలిగించడం. karthika మాసంలో ముఖ్యంగా సుమంగళి స్త్రీలు దీపా దీపాన్ని వెలిగించి పొలములో వదిలేస్తే గనక, అంటే నదిలో వదిలేస్తే గనక అలాంటి స్త్రీకి నిండు నూరేళ్ళు తన సౌభాగ్యం చల్లగా ఉంటుంది అని శాస్త్రవచనం. karthika మాసంలో ఏ స్త్రీ పూజ చేసినా కూడా లేదా పురుషులు పూజ చేసినా కూడా మంచి ఫలితం కలుగుతుంది. karthika మాసంలో సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటూ స్నానం చేసి తరువాత దీపాన్ని వెలిగిస్తే గనక, అది కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి దీపాన్ని వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీకు ఉండే శనీశ్వరుని భయంకరమైనటువంటి దోషాల నుండి బయటపడగలుగుతారు. ఎంత పేదవాడైనా సరే కుబేరులుగా మారిపోతారు. ఈ karthika masam యొక్క విశిష్టత అది. ఈ karthika మాసంలో ఎవరు పూజ చేసినా సరే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురి అనుగ్రహం కలుగుతుంది. అలానే ఈ మాసం అంటే విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టం, పరమశివునికి చాలా ఇష్టం. ఇక ఈ మాసంలో పూజ చేస్తే కటిక దరిద్రమైనటువంటి రాతను రాసిన ఆ బ్రహ్మదేవుడు కూడా వారి రాతను మారుస్తాడు, అపర కుబేరులుగా చేస్తాడు. మీకు ఉండే శని దోషాల నుండి విముక్తిని కలిగిస్తాడు. ఈ మాసం చాలా ముఖ్యమైనటువంటిది. ఈ karthika masam అనేది ఎంత పవిత్రమైనటువంటిది అంటే ఎన్నో జన్మాల నుండి దరిద్రమైన జాతకంతో ఉన్నవారైనా, దరిద్రాన్ని అనుభవిస్తున్న వారైనా శనీశ్వరుని శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి కూడా బయటపడతారు. అంతేకాదు, మీరు విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగంలో ఏవైనా చేదు ఘటనలు చూస్తున్నా, విద్యలో ఆటంకాలు ఎదురైనా, విద్యపై మీ పిల్లలు దృష్టిని సాధించకపోయినా సరే, వ్యాపార రంగంలో కలిసి రాకపోయినా, ఇలా ఎలాంటి పనుల్లోనైనా సరే విజయం లేదు అని బాధపడేవారు కూడా ఈ karthika మాసంలో మీ యొక్క పూజలతో, మీరు వెలిగించే దీపంతో మీ సమస్యల నుండి మీరు బయటపడవచ్చు. వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే దీపం వెలిగించిన, శివాలయంలో శివార్చన చేసిన, బిల్వ దళాలతో శివుణ్ణి అర్చించిన, అభిషేకించిన, పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేసినా సరే ఏడు జన్మల దరిద్రం తొలగిపోతుంది. అలానే ఎవరైతే ఈ మాసంలో పుణ్యనది స్నానం ఆచరిస్తారో, అంటే ఏదైనా తీర్థయాత్రలలో కావచ్చు లేదా గోదావరి స్నానం కావచ్చు చేయాలి. ఈ మాసంలో ఆ స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో పుణ్యనది స్నానం చేయటం వల్ల ఎన్నో జన్మాల నుండి పట్టి పీడిస్తున్న జాతక దోషాలు తొలగిపోతాయి. అలానే ఈ మాసంలో స్త్రీలు మంగళసూత్రాన్ని మార్చకూడదు. ఎర్రటి రంగు గాజులు వేసుకోవాలి. ఈ మాసంలో కాళ్ళకి చేతులకి గోరింటాకుని పెట్టుకోవాలి. నుదిటిన తిలకాన్ని ధరించాలి. ఈ మాసంలో సుమంగళి స్త్రీలు మంగళసూత్రాన్ని తీసి ఎట్టి పరిస్థితుల్లో పక్కన పెట్టకూడదు. చాలామంది మంగళసూత్రాన్ని పక్కన పెట్టి స్నానం చేస్తూ ఉంటారు. అది అంత మంచిది కాదు. మంగళసూత్రం ఎప్పుడూ స్త్రీ మెడలో ఉండాలి. అయితే ఎవరైనా మంగళసూత్రం పాడైపోయింది, కొత్తది చేయించుకోవాలి అనే ఉద్దేశం ఉన్నవారు ఏదైనా మంచి పెళ్లి ముహూర్తం సమయంలో ఆ మంగళసూత్రాన్ని మార్చుకోవచ్చు. అంతకంటే ముందు మీ యొక్క మెడలో పసుపు కొమ్ముని కట్టుకోవాలి. పసుపు కొమ్ముని కట్టుకొని ఆ తరువాత మీ యొక్క మంగళసూత్రాన్ని తీసి మళ్ళీ కొత్తది చేయించుకొని ఆ తరువాత మీ మెడలో ధరించవచ్చు. ఇలా మంగళసూత్రాన్ని మార్చే సమయంలో తప్పనిసరి స్త్రీలు ఉపవాసం పాటించాలి. అలానే కాలికి ఉన్న మెట్టలు కూడా ఈ మాసంలో తీయకూడదు. ఈ మాసంలో ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, పసుపు రంగులో ఉండే గాజులను మాత్రమే ధరించాలి. అలా ధరించి పూజలు చేస్తే ఎంతో పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ మాసంలో మారేడు చెట్టుకి ఎంతో శక్తులు ఉంటాయి. దైవశక్తితో కూడిన మారేడు చెట్టు దగ్గర ఒక్క దీపాన్ని వెలిగించినా సరే ఎంతో పుణ్యం కలుగుతుంది. కనీసం మీ చేతితో మారేడు చెట్టుకి చెంబెడు నీరుని సమర్పించినా ఎంతో మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ karthika మాసంలో చేసే స్నానం, దానం, జపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలానే ఈ మాసంలో వెలిగించే దీపానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ karthika మాసంలో ఎవరైనా పేదవారికి బియ్యం దానం చేసినా, అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, డబ్బు దానం చేసినా, మీకు తోచినవి ఏవైనా సరే దానం చేసి పేదవారిని తృప్తిపరచగలిగితే గనక ఆ పరమశివుని అనుగ్రహంతో పాటు ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు నెలసరి సమయంలో పూజలు చేయరాదు. అంతేకాదు, ఈ karthika మాసంలో సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అంటే ఉల్లి, వెల్లుల్లి వంటివి లేకుండా ఆహారాన్ని వండుకొని తీసుకోవాలి. karthika మాసంలో బారెడు పొద్దెక్కే వరకు పడుకోవటం కానీ లేదా స్నానం చేయకపోవటం కానీ చేయకూడదు. మినిమం తొమ్మిది లోపు, ఎనిమిది లోపే స్నానం ఆచరించాలి. లేదంటే శనీశ్వరుని దుష్ప్రభావాలకు గురి అవ్వాల్సి వస్తుంది.
అలా చేస్తే మీ జాతకంలో శనీశ్వరుని దుష్ప్రభావాలతో ఎన్నో రకాల కష్టాలు పడవలసి వస్తుంది. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అంటారు పెద్దవాళ్ళు. ఈ మాసంలో ఎవరికైనా కడుపు నిండా తృప్తిగా భోజనం పెట్టగలిగితే మీకు మళ్ళీ వచ్చే మాసం వరకు డబ్బుకి లోటు ఉండదు. కష్టాలు అనేవి మీ దరిదాపుల్లో కూడా ఉండవు. karthika మాసంలో చేసే దానానికి ఎంతో పుణ్య ఫలితం ఉంది. అలానే ఈ karthika మాసంలో చేసినటువంటి దానంతో పాటు పుణ్యనది స్నానం కూడా ఎంతో పవిత్రమైనటువంటి ప్రాముఖ్యతను పొంది ఉంది. అలానే ఈ karthika మాసంలో ముఖ్యమైనటువంటి రోజులు అంటే సోమవారం, శనివారం, మంగళవారం వంటి రోజుల్లో పరమశివుణ్ణి అభిషేకించటం, లక్ష్మీదేవిని పూజించటం, గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టడం చేయాలి. ఈ మాసంలో మూగజీవులను హింసించరాదు. కారణం లేకుండా ఏ జీవిని కూడా హింసించరాదు. అలానే ముఖ్యంగా ఆవుకి ఏదైనా ఆహారాన్ని, నవధాన్యాలలో ఒకటైనటువంటి ధాన్యం, గోధుమలు, జొన్నలు, బియ్యం, పచ్చి పెసర్లు, పొట్టు మినపు మినుములు, పొట్టు మినప్పప్పుని నానబెట్టి ఆవుకి పెట్టాలి. లేదా పాలకూర, తోటకూర, బెల్లం, గోధుమ పిండి కలిపినటువంటి ఒక ముద్దను ఇలా ఆవుకి ఏదైనా ఆహారాన్ని తినిపిస్తే ఎన్నో జన్మాల నుండి పట్టి పీడిస్తున్న శనీశ్వరుని బాధల నుండి విముక్తిని పొందుతాము. జాతకంలో ఉండే చెడు దోషాలు తొలగిపోతాయి. జాతకంలో రాజయోగం పట్టుకుంటుంది. మన అందరికీ తెలిసిందే, ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారు అని. ఒక్క ఆవుకి సేవ చేసిన, పూజ చేసిన, భక్తితో ఏదైనా ఆహారాన్ని పెట్టినా సరే మీ జాతకంలో దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. గోసేవ చేసిన వారికి కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహం లభిస్తుంది. గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉంటారు అని పెద్దల మాట. అలానే మనం భూమిపై వెలిసినటువంటి లక్ష్మీదేవితో సమానంగా గోమాతను భావిస్తూ ఉంటాము. గోమాత ఎవరి ఇంటి ముందుకైతే వస్తుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఆల్రెడీ తిష్ట వేసుకొని కూర్చుంది అని నమ్ముతూ ఉంటాము. ఇంతటి పరమ పవిత్రమైనటువంటి గోమాతకి ఈ మాసంలో ఏదైనా ఆహారం పెట్టినా సరే మంచి ఫలితం లభిస్తుంది. karthika మాసంలో స్త్రీలకు, పేదవారిగా ఉండే స్త్రీలకి ఒక వస్త్రం దానం చేసినా సరే శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం తప్పనిసరి లభిస్తుంది. ఇలా karthika మాసంలో చేసే స్నానం, దానం, జపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీపానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో సోమవారం, శనివారం శివలింగాన్ని పంచామృతాలతో అభిషేకించి బిల్వ దళాలను సమర్పించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించినా సరే ఎన్నో పాపాల నుండి విముక్తిని పొందుతాము.
ఈ karthika మాసంలో కృత్తికా నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉంటుంది. అందుకే ఈ మాసానికి ఇంతటి ప్రాముఖ్యత. ఎన్నో దోషాలను, దరిద్రాలను తొలగించుకోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి మాసం. అన్ని మాసాలకెల్లా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్నది karthika masam. కాబట్టి ఈ మాసంలో తులసి వివాహం కూడా జరుగుతుంది. ఈ మాసంలో తులసీదేవి వివాహంతో పాటు మూడు వందల అరవై ఐదు వత్తులను మనం వైకుంఠ ఏకాదశి రోజు వెలిగిస్తూ ఉంటాము. ఆ వత్తులను వెలిగించటం వల్ల మూడు వందల అరవై ఐదు రోజులు దీపం వెలిగించిన వారికి ఆ పుణ్య ఫలితం లభిస్తుంది. దీపం వెలిగించిన దానికంటే వంద రేట్లు ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ karthika మాసంలో ఒక్క దక్షిణావృత శంఖాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకున్న మంచి ఫలితం లభిస్తుంది. ఈ karthika మాసంలో చెడు మాటలు మాట్లాడరాదు. ఎవరిని అనవసరంగా హింసించరాదు, బాధ పెట్టరాదు. పేదవారిని ముఖ్యంగా సమానత్వమైన గౌరవంతో భావించాలి. అందరికీ సమానమైన గౌరవ మర్యాదను ఇవ్వాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.